వరలక్ష్మి కోర్టుకు వచ్చి పిల్లలను విష్ణు గారికి అప్పచెప్పేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు అయితే ఇక నువ్వు హ్యాపీగా ఉండవచ్చు వరలక్ష్మి, ఎలాగో అర్జున్ దాసుని పెళ్లి చేసుకోవాలనుకున్నావు కదా, అర్జున్ దాసుని పెళ్లి చేసుకొని చాలా హ్యాపీగా నీ లైఫ్ని నువ్వు లీడ్ చేయొచ్చు, నువ్వు ఇక న్యూ లైఫ్ని యాడ్ చేసుకొని బ్రతకచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి నేనెప్పుడు అర్జున్ దాసుని పెళ్లి చేసుకోవాలనుకున్నాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు మాత్రం అవును వరలక్ష్మి, నువ్వు ఇక హ్యాపీగా ఉండవచ్చు, నేను పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న లాయర్ అయితే ఇద్దరు పిల్లల్ని తీసుకొని వచ్చి విష్ణుకు అప్పచెప్తూ ఉంటాడు. అది చూసిన వరలక్ష్మి అయితే చాలా బాధపడుతూ పిల్లల్ని చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న పిల్లలు అయితే చాలా కోపంగా వాళ్ళ అమ్మని చూస్తూ వరలక్ష్మిని అసహించుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే నాన్న ఇక వెళ్దామా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విష్ణు అయితే సరే పదండి అమ్మా వెళ్ళిపోదాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే అది చూడగానే చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఏంటి పిల్లలు నన్ను వదిలి వెళ్ళిపోతున్నారా అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అక్కడ ఉన్న పిల్లలు మాత్రం మా అమ్మ మమ్మల్ని వద్దనుకున్న తర్వాత మేము ఇక్కడ ఎందుకు ఉండాలి చెప్పు, పదండి నాన్న వెళ్ళిపోదాం అని చెప్పేసి అయితే అనుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు మాత్రం వరలక్ష్మిని పట్టించుకోకుండా పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే చాలా బాధపడిపోతూ కిందన పడిపోయి అయ్యో నా పిల్లలు వెళ్ళిపోతున్నారని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please.